Lady doctors కాదు, జెంట్స్ డాక్టర్స్ కాదు, doctors for that matter. Be safe. Right, we want our right to be fulfilled. నువ్వు వచ్చి డ్యూటీ వేస్తా
तीन चार, एक दो तीन चार. Justice, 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 justice. आवाज दो, आवाज दो, ఆవాజ్. చేతులు పైకి లేపాలని చెప్తున్నాం, ఎవరికి అర్థం కావట్లేదు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, we want, we want justice, justice. आवाज दो, justice, justice, just. We want, we want, we save the, save the, save the, save the. We want, we want justice. आवाज दो, आवाज दो. We want, आवाज दो, justice, justice.
Job చేస్తాం కదా, పేషెంట్లు ఆ టైంలోనే రండి, ఫోర్ తర్వాత రావద్దు, నువ్వు తాగేసి రావద్దు, తాగేసి రా, పది మందితో గూండాలతో.
आवाज दो, जस्टिस, जस्टिस, जस्ट.
ఈరోజు మనము ఆగస్టు తొమ్మిదవ తారీఖున కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో second year P G chest medicine చదువుతున్న మౌమిత అనే ఆమెకు జరిగిన దుర్ఘటన గురించి ఈరోజు మేము జూనియర్ డాక్టర్లము దేశవ్యాప్తంగా కూడా ప్రొటెస్ట్లు నిర్వహిస్తున్నాము. దీంట్లో అది స్త్రీలు అన్న వెంటనే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగాను, ఎకనామిక్స్ పరంగాను, స్పోర్ట్స్ పరంగాను ఇండియాలో ఇండియా యొక్క డెవలప్మెంట్కి చాలా కష్టపడుతున్నారు. ఇండియాని మంచి పొజిషన్లో ఉండటానికి వాళ్ళ వంతు స్వయం కృషి వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయినా కూడా రిటర్న్లో ఇండియన్ ఉమెన్కి జరిగే sexual harassments, gang rapes, gang rapes and murders, gang rapes and murders which are tried to frame as suicides, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ట్వంటీ ట్వెల్వ్లో జరిగిన నిర్భయ కేస్ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ కేస్ ఆ రోజు రోడ్ మీద బస్సులో జరిగింది. కానీ ఈ రోజున మా సే సాక్రెడ్ ప్లేస్, మా హోమ్ అయిన హాస్పిటల్లో జరిగింది. అందువల్లనే మేము జీర్ణించుకోలేక ఇలా ఇంత స్థాయికి దిగి ఇంత ప్రొటెస్ట్లు చేస్తున్నాము. మీ ఏమైనా కానీ అక్కడ జరిగిన ఆ క్రైమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ట్రాన్స్పరెంట్ అండ్ ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ మా first demand. Second demand, criminals ఎవరైనా కానీ వాళ్ళకి తగ్గ punishment, so that next time ఈ క్రైమ్ జరగకుండా ఉండాలి, క్రైమ్ చేయాలన్న థాట్ కూడా రాకూడదు అనే రేంజ్లో punishment. Third thing, Central Protection Act twenty twenty టూలో దాన్ని డ్రాఫ్ట్ చేశారు, దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. But still it's been two years, there was no not a talk about that Central Protection Act. So third demand, Central Protection Act that will provide safety to all health care professionals, including not only the doctors, the dentist, the nursing professional, the paramedical staff, everyone. All these three demands are our main concern. But first thing, we want justice for Moumita. We want justice for us. We want justice for Indian women. We want justice for our nation.
జూనియర్ డాక్టర్స్ చేస్తున్నటువంటి ఈ ఆందోళనకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సంఘీభావం తెలుపుతూ ఉంది. వీరికి సపోర్టుగా రేపు ఉదయం పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు అన్ని ఆసుపత్రుల్లో సాధారణ సేవలు నిలిపేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ మొత్తం డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నీ నెరవేరే వరకు ఈ జూనియర్ డాక్టర్లు చేస్తున్నటువంటి ఈ ఆందోళనలో భుజం భుజం కలిపి ఐఎంఏ పోరాడి అన్ని డిమాండ్లను సాధించే వరకు కూడా వారికి వెన్నుదన్నుగా తోడుగా ఉంటామని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున నేను తెలియజేస్తాను. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యులు ఏపీ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్, అలాగే government doctors association of Andhra Pradesh కూడా ఈ సమ్మెకు మద్దతు తెలిపింది.
P G girls, P G boys.
రేపటి నుంచి ప్రభుత్వ వైద్య కళాశాల ఉన్నటువంటి ఆసుపత్రుల్లో తొమ్మిది నుంచి పది గంటల వరకు నిరసన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ డాక్టర్స్ అనుకుంటా ఉన్నాము. అలా ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి మహిళలకు సురక్షితమైనటువంటి వాతావరణంలో విధులు నిర్వహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే వరకు, అలాగే ఈ సాధారణంగా డాక్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడులకు నివారించేదానికి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కూడా ఐఎంఏ డిమాండ్ చేస్తూ ఉంది. అది సాధించే వరకు కూడా ఐఎంఏ ఈ ఉద్యమంలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.